లక్ష్మిపై పులిదాడి ఘటనలో భయంకర నిజాలు బయటపడ్డాయి. కొత్త ఆవాసం, ఆడపులులతో శృంగారం, ఆహారం దొరకనప్పుడు వాటి మానసిక స్థితి దెబ్బతింటుందని అటవీశాఖ అధికారులు తెలిపారు. ఈ సమయంలోనే ఎదురుపడిన పశువులు మనుషులను చంపుతాయని చెప్పారు. కుమురంభీం జిల్లా గన్నారంలో యువతిపై పులిదాడి చేసిన ఘటనలో సంచలన విషయాలు బయటపడ్డాయి. పత్తి ఏరేందుకు వెళ్లిన లక్ష్మిని చంపిన పెద్దపులి మహారాష్ట్రకు చెందినదిగా అటవీశాఖ అధికారులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం సిర్పూర్ మండలంలో 2 పులులుండగా ఇప్పటి వరకు అవి మనుషులపై దాడి చేయలేదని ఆసిఫాబాద్ డిఎఫ్ఓ నీరజ్ కుమార్ చెప్పారు. లక్ష్మిపై క్రూరంగా దాడి చేసి మెడ కొరికిన పులి మనిషి రక్తం మరిగినట్లు అటవీశాఖ అధికారులు భావిస్తున్నారు. మానసిక స్థితి దెబ్బతినడంతో దాడి. కుమురంభీం జిల్లా గన్నారంలో యువతిపై పులి దాడి చేసిన ఘటనలో సంచలన విషయాలు బయటపడ్డాయి. పత్తి ఏరేందుకు వెళ్లిన లక్ష్మిని చంపిన పెద్దపులి మహారాష్ట్రకు చెందినదిగా అటవీశాఖ అధికారులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం సిర్పూర్ మండలంలో 2 పులులుండగా ఇప్పటి వరకు అవి మనుషులపై దాడి చేయలేదని ఆసిఫాబాద్ డిఎఫ్ఓ నీరజ్ కుమార్ చెప్పారు. లక్ష్మిపై క్రూరంగా దాడి చేసి మెడ కొరికిన పులి మనిషి రక్తం మరిగినట్లు అటవీశాఖ అధికారులు భావిస్తున్నారు. ఈ మేరకు కేసు దర్యాప్తులో భాగంగా పలు ఆసక్తికర విషయాలు వెల్లడించారు. పెద్ద పులులు 2 ఏళ్ల వయసు దాటగానే తల్లి నుంచి విడిపోయి కొత్త ప్రాంతంలో ఆవాసం ఏర్పరచుకుంటాయి. ఆ తర్వాత ఆడతోడుతో పాటు కొత్త ఆవాసం కోసం మరో ప్రాంతానికి వలస వెళతాయి. పులుల సంఖ్య పెరిగినప్పుడు ఆవాసం కోసం పోట్లాడుకుంటాయి. ఈ పోరులో ఓడిపోయినవి కొత్త ఆవాసాలను వెతుక్కుంటూ వెళతాయి. అయితే రోజుల తరబడి తిరుగుతున్న క్రమంలో ఆహారం, ఆవాసం దొరకనప్పుడు మానసిక స్థితి దెబ్బతింటుంది. దీంతో ఎదురుపడిన పశువులు మనుషులను చంపుతాయి అని వివరించారు. మహారాష్ట్ర నుంచి వలసలు. గత 2 ఏళ్లుగా పెద్ద పులి సంచరించిన ఆనవాళ్లు లేవు. దాడి చేసింది వలస వచ్చిన పులి. మా కెమెరాలకు దాని ఫోటోలు చిక్కలేదు. ఇది పులులు శృంగారం జరుపుకునే సమయం. దాడి చేసిన పులి డిస్టర్బ్ అయినట్లు ఉంది. దానికి 2.5 ఏళ్ల వయసు ఉంటుందని అధికారులు తెలిపారు. ఇక కుమురం భీం జిల్లాలో 4 ఏళ్లలో నలుగురు పెద్ద పులుల చేతిలో మరణించగా ఘటన ప్రాంతానికి 20 కిలోమీటర్లు దూరంలోనే మహారాష్ట్ర ఉండటంతో పులులు అక్కడి నుంచే వస్తున్నట్లు అనుమానిస్తున్నారు.